తాజాగా నటి ameesha patel తల్లి కాబోతుందంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం ఆమె ఇటీవలే దుబాయ్లో విహారయాత్రకు వెళ్ళినప్పుడు దిగిన కొన్ని ఫోటోలు, వీడియోలు. ఆ ఫోటోల్లో ameesha patel కొద్దిగా ఉబ్బినట్లు కనిపించడంతో నెటిజన్లు ఆమె గర్భవతి అని ఊహాగానాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె ఒక వీడియోలో పరుచుకున్న ఆకుపచ్చ రంగు బికినీలో బేబీ బంపు లాంటిది కనిపించడంతో ఈ వార్త మరింత ఊపందుకుంది. అంతేకాకుండా ఆమె ఒక సందర్భంలో డ్రింక్ కోసం గ్లాసు పైకెత్తినప్పుడు వైన్ కాకుండా నీరు త్రాగడం అనుమానాలకు బయటపడ్డాయి. ఈ వార్తపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. కొందరు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతుంటే మరికొందరు పెళ్లి కాకుండా తల్లి కాబోతుందా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ameesha patel లేదా ఆమె సన్నిహితులు ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. దీనిపై స్పందించిన ameesha patel తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక క్రై పిక్ పోస్ట్ పెట్టింది. పంచదారకు అందరూ ఎందుకు వ్యతిరేకం? కష్టాల్లో ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పటికీ మీ పక్కన ఎవరున్నారు? అది ఖచ్చితంగా పాలకూర కాదు అంటూ ఆమె కామెంట్ చేసింది. దీని ద్వారా ఆమె తన గర్భవతి అనే ఫుల్ క్లారిటీ పరోక్షంగా సమాధానం చెప్పిందని కొందరు భావిస్తున్నారు. ameesha patel వ్యక్తిగత జీవితం ఎప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. గతంలో ఆమె నిల్వర్ బిల్లాతో డేటింగ్ చేస్తోందనే వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆమె తన వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడరు. కాబట్టి ఈ వార్తల్లో నిజమెంత ఉందో తెలియాలంటే ఆమె అధికారికంగా స్పందించే వరకు వేచి చూడాల్సిందే. ప్రస్తుతం ఆమె ameesha patel తల్లి కాబోతుందని కేవలం ప్రచారం మాత్రమే జరుగుతోంది.